Latest medical studies oh great good న్యూస్ను మోసుకొచ్చాయి. ఈ స్టడీస్ కారణంగా వైద్య వర్గాలు చెబుతున్న ఒక చిట్కా ఓ వ్యాధిని కంట్రోల్ చేస్తుంది, మరో వ్యాధి రాకుండా చేస్తుంది. ఎస్, వినటానికి ఆశ్చర్యంగా ఉన్న దాదాపు ఇరవై తొమ్మిది స్టడీ రిపోర్ట్స్ దీన్ని ఎండార్స్ చేశాయి. సో ఈ చిట్కా పాటించండి, ఆరోగ్యంగా జీవించండి. health tips పాటు వైద్య ఆరోగ్య రంగంలో వస్తున్న మార్పులు, కొత్త ఆవిష్కరణలు, దేశవ్యాప్తంగా విస్తరిస్తున్న వైద్య సౌకర్యాలు, అధునాతన వైద్య విధానాలు, వైద్య నిపుణుల ఇంటర్వ్యూల సమాహారంగా మేము ప్రారంభిస్తున్న health టీవీని ఆశీర్వదించండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి. మెరుగైన వీడియోలను చేసేందుకు మీ సూచనలను కామెంట్ల రూపంలో అందించండి. ఇక ఈ స్టోరీ హైలైట్ గురించి తెలుసుకుందాం. మనం నిత్యం తినే ఆహార పదార్థాలు, వాటిని వండేందుకు వాడే ఇంగ్రీడియంట్స్లో చాలా వాటికి ఔషధ గుణాలున్నాయి. ఆయుర్వేద వైద్యంలో ప్రస్తావించిన ఎన్నింటినో మనం నిత్య ఆహారంలో భాగం చేసుకున్నాం. అలాంటి వాటిలో అల్లం వెల్లుల్లి ఒకటి. వీటిలో వెల్లుల్లిని తెలంగాణ ప్రాంతంలో ఎల్లిగడ్డ, ఎల్లిపాయ అని పిలుస్తారన్న సంగతి తెలిసిందే. ఇలాంటి వెల్లుల్లి లేదా ఎల్లిగడ్డలో ఎన్నో ఔషధ లక్షణాలున్నాయి. వెల్లుల్లి క్యాన్సర్ వ్యాధి నిరోధకమని మనకు ఇదివరకే తెలుసు. కేవలం ఆయుర్వేద వైద్యంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఇరవై తొమ్మిది స్టడీ రిపోర్ట్స్ వెల్లుల్లిలో ఔషధ గుణాలున్నాయని తాజాగా ఎండార్స్ చేశాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని మసాలా కర్రీలలో వాడుతుండటం మనకు తెలుసు. మంచూరియా వంటి చైనీస్ వంటకాలలో కూడా వెల్లుల్లి ముక్కల్ని కాస్త ఎక్కువ మోతాదులోనే వేస్తారు. అయితే వెల్లుల్లిని పచ్చిగా తింటే మానవాళిని పట్టి పీడిస్తున్న రెండు వ్యాధులకు చెక్ పెట్టవచ్చంటున్నారు వైద్య నిపుణులు. ప్రతిరోజు రెండు వెల్లుల్లి రెబ్బల్ని వేడి నీళ్లలో కడిగి అలాగే నమిలి తినేస్తే మంచిదంటున్నారు. దీని ద్వారా డయాబెటీస్ అంటే చక్కెర వ్యాధిని నియంత్రించుకోవచ్చంటున్నారు. అదే సమయంలో రక్తనాళాలలో క్లాట్స్ ఏర్పడకుండా చేసి గుండె సంబంధ వ్యాధులు రాకుండా కూడా పచ్చి వెల్లుల్లి నివారిస్తుందంటున్నాయి వైద్య వర్గాలు. రక్తంలో చెడు కొలెస్ట్రాల్ని వెల్లుల్లి తగ్గిస్తుందంటున్నారు. ప్రతిరోజు ఉదయం రెండు వెల్లుల్లి రెబ్బల్ని నమిలి మింగేయమంటూ అడ్వైజ్ చేస్తున్నారు. రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగితే అది అంతిమంగా గుండె బ్లాకేజ్కి దారి తీయవచ్చన్న సంగతి తెలిసిందే. వెల్లుల్లిని పచ్చిగా తినేయటం వల్ల మంచి ఫలితాలుంటాయంటున్నారు Delhi Indraprastha Apollo hospital heart and lung transplant senior consultant doctor Mukesh Goyal. Latest studies ఈ అంశాన్ని ఎండార్స్ చేశాయంటున్నారు ఆయన. వెల్లుల్లి ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్ని తగ్గించటమే కాకుండా చెడు కొలెస్ట్రాల్ని కూడా గణనీయంగా తగ్గిస్తుందంటున్నారు. డయాబెటిక్ పేషెంట్లలో ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ నియంత్రణ ఎంత కీలకమో రక్తనాళాలలో చెడు కొలెస్ట్రాల్ని తగ్గించుకోవటం కూడా గుండె ఆరోగ్యం దృష్ట్యా చాలా ముఖ్యమంటున్నారు డాక్టర్ ముఖేష్ గోయల్.
ప్రతిరోజు ఒకటి పాయింట్ ఐదు గ్రాముల వెల్లుల్లి తీసుకున్న వారిలో కేవలం రెండు వారాల్లోనే ఫలితం కనిపించిందని దాదాపు తొమ్మిది మెడికల్ స్టడీస్ తేల్చాయి. రెండు వారాల్లోనే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ గణనీయంగా తగ్గాయని తేలింది. ప్రతిరోజు ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లేదా రెండు వెల్లుల్లి రెబ్బల్ని వేడి నీటితో కడిగి తిన్న వారిలో పన్నెండు వారాల్లో fasting blood sugar level control అయ్యిందని స్టడీస్లో తేలింది. వెల్లుల్లిలో ఉన్న ఎల్లిసన్ అనే ఎంజైమ్ కారణంగా ఇన్సులిన్ సెన్సిటివిటీ ఇంప్రూవ్ అయ్యి గ్లూకోజ్ని ఎక్కువ మోతాదులో సెల్స్ గ్రహించే పరిస్థితి వచ్చిందని స్టడీస్లో తేలింది. వెల్లుల్లిలో ఉన్న యాక్టివ్ కాంపౌండ్స్ అటు బ్లడ్ షుగర్ పైన ఇటు చెడు కొలెస్ట్రాల్ పైన ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. వెల్లుల్లిలో ఉన్న ఆర్గనో సల్ఫర్ అనే కాంపౌండ్ రక్తంలో చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. వెల్లుల్లి ద్వారా కలిగే మరో అదనపు ప్రయోజనం, రక్తంలో ఏమైనా క్లాట్స్ ఏర్పడితే వాటిని కూడా వెల్లుల్లిలో ఉన్న కాంపౌండ్స్ బ్రేక్ చేస్తాయి. దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ మరింత మెరుగవుతుంది. గుండె ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని తాజా మెడికల్ స్టడీస్ తేల్చాయి. రక్తంలో చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడమే కాకుండా మంచి కొలెస్ట్రాల్ని పెంచడంలో వెల్లుల్లి పాత్ర కీలకమంటున్నారు వైద్య నిపుణులు. ఆరోగ్యానికి మంచిది కదా అని గార్లిక్ సప్లిమెంట్ల జోలికి వెళ్లకుండా ఇంటి ఆహారంలో వెల్లుల్లిని భాగం చేయటం మంచిదని సూచిస్తున్నారు. వెల్లుల్లిని ముక్కలు చేసి వేపుళ్లలో వినియోగించటం, క్రష్ చేసి మాంసాహార మసాలా వంటకాల్లో వినియోగించటంతో పాటు ఉదయాన్నే రెండు రెబ్బల్ని పచ్చిగా తినాలని సూచిస్తున్నారు.